పెదమ్మా, పెదమ్మా, పెదమ్మ, ఈ రొయ్య పొట్టుతో పొడి చేసుకుందాం పెదమ్మ.
రామ్మ కూతురా. ఎప్పుడు రొయ్య పొట్టు పొడే కదా దంచుకునేది, వెరైటీగా రొయ్య పొట్టులో చింతాకు పొడేసి దంచుకుందాం.
సరే పెదమ్మ, చేసుకుందామా.
ముందుగా రొయ్య పొట్టు వేయించుకోవాలా. రొయ్య పొట్టు చాట్లో పోసుకొని సన్నటేసుకుంటుంది, చెరుక్కోవాలి బాగా. చింతాకు పొడి వేగించమ్మా.
సరే పెదమ్మ.
నూనె అయితే కాగిపోయింది. దేశి మిరపకాయలు వేయించుకుందాం. కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర. మిరపకాయలు వేగిపోయినాయి, తీసేసుకోవాలా. ఇప్పుడు మనం వేగించుకున్నాయన్నీ దంచుకోవాలా. దంచుకున్న రొయ్య పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలా. ఎండు మిరపకాయలు దంచేద్దాం. ఉప్పు, మిరపకాయల పొడిలో చింతాకు పొడి వేసి దంచుకోవాలా. రొయ్య పొట్టు పొడి వేసుకొని కూడా దంచేసుకోవాలా. తెల్లగడ్డలు, చింతాకు రొయ్య పొట్టు పొడి రెడీ అయిపోయింది. రోట్లో అన్నం వేసుకొని తుంచేసి ఎలా ఉందో చెప్దాం.
పొడి అయితే సరిగ్గా ఉంది పెదమ్మ.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెదమ్మ మజాక.